అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. కుంభరాశి వారికి పదిహేను, పదహారు, పదిహేడు తేదీలలో మీకు జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అలాగే ఈ వీడియోను ముందుగా మీరు ఒంటరిగా చూడండి. పక్కన ఎవరైనా ఉన్నప్పుడు పొరపాటున కూడా చూడవద్దు. ఈ మాట ఎందుకు చెప్పాలి అన్న విషయం మీకు వీడియో వింటే చక్కగా అర్థమవుతుంది. ఎందుకంటే మన అనుకునేటువంటి మనుషుల వల్ల అందరి వల్ల ఇబ్బంది లేకపోయినా మన అనుకున్నటువంటి కొందరు మనుషుల వల్ల మాత్రం జీవితంలో ఖచ్చితంగా కొన్ని రకాలైనటువంటి సమస్యలు, చిక్కుల్లో, అనుకోని చిక్కుల్లో వెళ్ళేటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి చాలా వరకు కూడా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి పరిస్థితి. అది అంతా కూడా క్లియర్గా చెప్తాను. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా పూర్తిగా చివరి వరకు వినటువంటి ప్రయత్నం చేయండి. దానివల్ల మీకు పూర్తిగా ఉపయోగమే తప్ప ఎటువంటి నష్టం అనేది మీకు ఉండదు. కాబట్టి పూర్తిగా వినండి. మన వీడియోకి ఒక లైక్ ఇచ్చేసి సపోర్ట్ చేయండి. ఇక కుంభరాశి వారి విషయానికి వచ్చేటప్పటికి రాశి చక్రంలో ఇది పదకొండవ రాశి. ఈ రాశికి అధిపతి శని. ఈ కుంభరాశి వ్యక్తుల గురించి మనం ఎంత మాట్లాడుకున్నా కూడా తక్కువేనండి. ఎందుకు అంటే వీరు వ్యక్తిగతంగా చాలా మంచివారు. అన్నిటికీ మించి వీరు సైలెంట్గా వారి పని వారు చేసుకుంటూ వెళ్ళిపోయేటువంటి మనస్తత్వం. అంటే వీరు ఎవరి విషయంలో కానీ ఎవరి పనుల్లో కానీ జోక్యం చేసుకోరు. అలాగే వీరు ఎవరి మీద ఆధారపడరు. స్వయంగా వారి కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటువంటి వ్యక్తులుగా మనం చెప్పుకోవచ్చు అనమాట. అంటే వీరికి జీవితంలో పట్టుదల, ఆశ, అంటే మేము బాగా సంపాదించుకోవాలి, మేము మంచిగా సెటిల్ అవ్వాలి, మేము జీవితంలో ఒక ఉన్నత స్థాయికి ఎదగాలి, మేము జీవితంలో ఎక్కడ కూడా అంటే నలుగురి దగ్గర చేయి చాపేటువంటి పరిస్థితి రాకూడదు, మా చేయి ఎప్పుడు కూడా పైనే ఉండాలి, మేము ఎవ్వరికి కింద బతకకూడదు అని చెప్పేసి వీరికి ఏంటంటే చాలా చాలా గొప్ప ఆదర్శాలు ఉండేటువంటి వ్యక్తులుగా చెప్పుకోవచ్చు అనమాట. అంటే వీరిలో ఆశ, తెలివితేటలు, అంటే పట్టుదల, జీవితంలో మనం సాధించాలి, మనం గట్టిగా సంపాదించుకోవాలి అనేటువంటి ఒక ఆశ, గోల్స్ అనేటివి వీరికి ఎక్కువగా ఉంటాయి అన్నమాట. కాబట్టి వీరు ఎక్కువగా నిరంతరం కష్టపడేటువంటి వ్యక్తులుగా చెప్పుకోవచ్చు అనమాట. ఎప్పుడు కూడా మనకు గమనించినట్లయితే ఎలా ఉంటారు అంటే దేవుడిచ్చినంత వరకు మనకు చాలు అని చెప్పేసి సర్దుకుపోయే వాళ్ళు కొంతమంది ఉంటారండి. మనుషుల్లో రకరకాల వాళ్ళు ఉంటారనమాట. వాళ్ళు ఈ కుంభరాశి వ్యక్తుల్లో కూడా చాలా రకాలుగా ఆలోచన విధానం అనేది ఉంటుందన్నమాట. కొంతమంది ఏముందిలే అని చెప్పేసి చాలా తక్కువ మంది వీళ్ళు అనుకునే వాళ్ళ, అంటే దేవుడిచ్చినంత వరకు మనం సరిపెట్టుకున్నాం అనే ఆలోచన వీళ్ళు చాలా తక్కువ మందికి ఉంటుందని చెప్పుకోవచ్చు. ఎక్కువగా ఆశావాదులుగా ఉంటారనమాట. అంటే బాగా సంపాదించుకోవాలి, నలుగురిలో ఒక మంచి స్టేజ్లోకి వెళ్ళాలి అనేటువంటి ఒక తపన తాపత్రయంతో ఉంటారనమాట. అలాగే వీరి తెలివితేటలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. అంటే ఆ సంపాదనకు తగినట్టుగా మంచిగా తెలివిగా ఆలోచించటం, కొత్త కొత్త ఏదైనా క్రియేట్ చేయడం, కొత్త కొత్తవి కనిపెట్టడము, అలా వీరి సంపాదనకు ఉపయోగపడేటువంటి టెక్నిక్స్, మెలకువలు, షార్ట్ కట్లు అంటే చాలా ఎక్కువగా నేర్చుకుంటుంటారనమాట. వీరిలో వచ్చేటప్పటికి మనం గమనించినట్లయితే ఎక్కువగా వీరు అంటే సాఫ్ట్వేర్ సైట్స్ అవ్వచ్చు, లేకపోతే ఏదైనా ఎక్కువగా గొడ్డు చాకిరీ చేసేవాళ్ళు అంటే వ్యవసాయం చేసేటువంటి వాళ్ళు ఇలాంటి వారు తక్కువ అనమాట. ఎక్కువ కూడా చదువుకున్న వాళ్ళు ఎక్కువగా ఉంటారనమాట. వారు చదువుకునే దానికంటే కూడా ఎక్కువగా కనిపెట్టడం, ఎక్కువగా నేర్చుకోవడము, తెలిసిన దానికంటే కూడా ఎక్కువగా తెలిసి ఉండటము, ఇలాంటి తెలివితేటలు చాలా చురుకుగా ఉంటాయని చెప్పుకోవచ్చు అనమాట. అంటే బద్ధకంగా ఉండడము, ఏమోలే అని చెప్పేసి వెనకడుగు వేసేటువంటి వ్యక్తులు కాదు, ముందుకు సాగేటువంటి వ్యక్తులు. కుంభరాశి అంటే కుంభం అంటే కుండలో నీరు అని చెప్పేసి అంటూ ఉంటారు చూడండి. అంటే నిండుకుండ ఎప్పుడు కూడా తొలకదు అని చెప్పేసి అలా వీరి ఆలోచన విధానం కానీ, వీరి మనుషులు ఉండేటువంటి పద్ధతి కానీ, అంటే గబగబా మాట్లాడేసేసారు, కాముగా ఉంటారు. వదిలే ఒక్క మాట అయినా గురి చూసి వదులుతారు. అవతల వాళ్ళ మాటకి అల్లాడిపోవాల్సిందే అనమాట. అట్లా గురి చూసి బాణం వేసినట్టుగా గురి చూసి మాట మాట్లాడతారు. గబగబా మాట్లాడడము, ఒకటికి పది మాటలు మాట్లాడడం, ఇలా వీరి మెంటాలిటీ కాదు. పది మాటలు మాట్లాడేసిన కాడ ఒకటే మాట మాట్లాడతారు. ఆ మాటకు అందరికి అర్థం ఆటోమేటిక్గా సైలెంట్ అటువంటి సమాధానం దొరుకుద్ది అనమాట. అంత తెలియగల వ్యక్తులుగా వీరు మనం చెప్పుకోవచ్చు అనమాట. కానీ వీరి జీవితంలో వచ్చేటప్పటికి తెలివితేటలు తగ్గట్టుగానే వీరికి కష్టాలు, సమస్యలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయన్నమాట. పాపం వీరు కూడా ఎంత తెలివికల వారైనప్పటికీ కూడా సమస్యలు కూడా వీరికి అలాగే వస్తూ ఉంటాయని. అంటే వీరికి చిన్నప్పటి నుంచి కూడా ఎక్కువ కష్టాలతో, సమస్యలతో, ఒత్తిడితో పెరిగినటువంటి వ్యక్తులు అనమాట. అవమానాలతో రకరకాలైనటువంటి ఎన్నో రకాలైనటువంటి చూసారు. అలాంటివి చూసేబట్టే ఇవాళ రోజున వీరి జీవితంలో ఇంత గొప్ప నిర్ణయాలు తీసుకున్నటువంటి స్థాయికి వీరు ఎదిగారనమాట. అంటే జీవితంలో శాసించేది డబ్బు, జీవితానికి ముఖ్యం డబ్బు అన్నటువంటి విషయాన్ని వీరు ఇంతగా అంటే ఆలోచిస్తూ ఉన్నారు అంటే కనుక వారి జీవితంలో చిన్నతనం నుంచి కూడా ఎదుర్కొన్నటువంటి ఎదురు దెబ్బలు సగం కారణమని చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి వీరు ఇవాల్టి రోజున ఇంత గట్టిగా వీరి మనస్తత్వం అనేది ఒక రాయిలాగా మారిపోతుందని చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే పరిస్థితుల కంటే కూడా మనుషులు నేర్పేటువంటి ఆ గుణపాఠాలు ఉంటాయి చూడండి, అవి అవతల మనిషిని ఎంతలా మనిషినైనా సరే అంటే మంచితనాన్ని కూడా తీసేసి జనమంతా కూడా స్వార్థము, ఏముందిలే అని చెప్పి జనానికి ఎక్కడ కూడా జాలి, దయ ఇలాంటివి లేదు అని చెప్పేసేసి ఒక మెంటాలిటీ, ఒక ఆలోచనకు వచ్చినప్పుడు ఏంటంటే అవతలి వాళ్ళు ఇలాగే జీవితం అంటే డబ్బు సంపాదించుకోవడం, మన అనుకున్నటువంటి మనుషుల కోసం బతకడము, అంతేకాని ఎక్కడ కూడా మనుషుల మధ్యలో జాలి, దయ ఇలాంటివి లేవు అని చెప్పేసి ఇలాంటి నిర్ణయాలు తీసుకునేటువంటి పరిస్థితి అనేది వస్తుందన్నమాట. కాబట్టి ఎప్పుడైనా సరే, ఏదైనా సరే, ఎప్పుడైనా సరే జీవితం అంటే డబ్బు ఒకటే కాదండి శాశ్వతము. మనుషుల యొక్క ప్రేమలు, ఆప్యాయతలు, అభిమానాలు ఇవి మాత్రం ముఖ్యము. ఎందుకంటే మన పుట్టుకతో వస్తూ వస్తూ తీసుకొచ్చేది ఏది ఉండదు, అలాగే పోతూ పోతూ తీసుకుపోయేది ఏమీ ఉండదు. ఒట్టి చేతులతో వస్తాము, అలాగే ఒట్టి చేతులతో వెళ్ళిపోతాము. కాబట్టి మనుషుల్ని ఎప్పుడు కూడా మనం మాట వల్ల కానీ, లేదంటే మన చేతల వల్ల కానీ లేదా వారి స్థాయిని బట్టి వారి హోదాలను బట్టి ఎప్పుడు కూడా తక్కువ చేసి మాట్లాడకూడదు. ఎందుకంటే ఎప్పుడు ఏ రోజు అంటే ఓళ్ళు బండ్లు అయ్యే రోజులు అంటారు, బండ్లు ఓడలు అవుతూ ఉంటాయి. ఇవాళ రోజున మీ స్థితిగతి బాగుండొచ్చు, ఒక్కొక్క రోజున ఒక్కొక్కరికి వారి వారి స్థితిగతికి ఉండొచ్చు. లక్ష్మీదేవి ఏంటంటే చెలిస్తూ ఉంటుందంట. ఒకరోజు ఒకరి దగ్గరే ఉండొట్టే ఇంకొకరి దగ్గర ఇంకొక దగ్గర ఉంటుంది. కాబట్టి ఎప్పుడైనా సరే ముందులే అని చెప్పేసి ఎగిరిపడద్దు, లేదు అని చెప్పేసి కుంగిపోకూడదు అని చెప్పేసి పెద్ద పెద్ద మహానుభావులు చెప్పినట్టుగా ఈ కుంభరాశి వారు మనస్తత్వం కూడా ఏంటంటే వారి జీవితంలో పడినటువంటి అవమానాల వల్ల, మనుషులు క్రియేట్ చేసినటువంటి పరిస్థితుల వల్ల ఈ రోజున వారు అంత కఠినంగా మారిపోయారని చెప్పేసి చెప్పుకోవచ్చు అన్నమాట. లేదు అంటే వ్యక్తిగతంగా వాళ్ళు చాలా మంచివారండి. ఇంత కఠినంగా ఉన్నప్పటికీ కూడా అంటే జనాలకి ఏ అవమానాలు అయితే వీరు ఎదుర్కొన్నారు, ఎలాంటి బాధ అయితే పడ్డారు ఎదుటివారి వల్ల, అలాంటివి వీరి వల్ల ఎవరు కూడా పడకూడదు అని చెప్పేసి ఎదుటి వారికి సహాయం చేయడానికి ముందుగా ఉంటారని చెప్పేసి చెప్పుకోవచ్చు అన్నమాట. అలా ఈ కుంభరాశి వ్యక్తుల గురించి మనం మాట్లాడుకుంటూ పోతే చాలా తక్కువ. కానీ అలాగే వీరికి ఏంటంటే చిన్న పిల్లల మనస్తత్వం, ఏదైనా సరే నా అనుకుని నమ్మితే ఎంతకైనా వారు ముందుకు వెళ్ళిపోతారు, వారికి ఎంత సహాయమైనా చేయడానికి సిద్ధంగా ఉంటారు. కానీ ఎదుటివారు వెళ్ళి వీరిని ఎలా చేస్తారు అంటే అనవసరానికి వాడుకొని పక్కకు తిప్పేస్తుంటారు. ఆ విషయం అవతల వాళ్ళకి వీరికి అర్థమైనప్పుడు చాలా మానసికంగా బాధపడుతూ ఉంటారనమాట. ఎంత అంటే వీరికా మనం సహాయం చేసింది, వీరికా మనం మాట్లాడింది, వీరికా మనం ఇంత చేసాము, కానీ ఇవాళ రోజున ఇంత జాలి లేకుండా ఇంత కృతజ్ఞత లేకుండా మాట్లాడుతున్నారే అని చెప్పేసి బాధపడుతూ ఉంటారనమాట. అలాగే వీరి కష్టాలు నష్టాలు ఏవైనా లేదా బంధువులని కానివ్వండి, లేదంటే నాన్ననే మనుషులు అని చెప్పేసి ఎవరికైనా చెప్పుకుంటూ ఉంటే వాళ్ళే వీరి వెనకాల మళ్ళీ గోతులు తవ్వేటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఎప్పుడైనా సరే ఎంత పర్సనల్ విషయాలైనా సరే ఏదైనా మరి తట్టుకోలేని బాధ ఉంటుంది, భగవంతుడు చెప్పుకోండి, లేదంటే మీ తల్లిదండ్రులకు చెప్పుకోండి, మీ తోడబుట్టిన వాళ్ళకి చెప్పుకోండి. ఇంకా చెప్పాలంటే తోడబుట్టిన వాళ్ళకు కూడా వద్దని చెప్తాను. ఎందుకంటే తల్లిదండ్రులు అలాగే భగవంతుడు చెప్పుకోండి, లేదంటే మీ భార్యకు మీ భర్తకు చెప్పుకోండి. అంతేకాని ఎవరికైనా అంటే నా అని చెప్పేసి ఈ రోజులలో ఎవరికైతే కష్టాలు నష్టాలు చెప్పుకునే రోజులు కాదండి. ఎందుకు అంటే మన ఎదురుగా ఏదైనా కష్టం వచ్చిందని చెప్తే వినటానికి కూడా ముందు సిద్ధంగా లేరు జనం. వినటానికి కూడా ఎవరికి లేవమ్మ బాధలు అని చెప్పేసి తేలిగ్గా తీసేసేటువంటి రోజులు. లేదంటే ఇంకా కొంతమంది ఏంటంటే మంచి అవునా అని చెప్పేసి పక్కకు వెళ్ళగానే వీళ్ళకి ఇట్లాగే జరగాలి, ఆ రోజున మనకు అలా అన్నారు ఇలా అన్నారు అని చెప్పేసి ఎప్పుడెప్పుడు అంటే మరీ సంతోషపడేటువంటి రోజులు. కాబట్టి ఈ రోజులలో మనుషులు ఒక మనిషి మన మీద జాలి పడాలని చెప్పేసి ఎవరు ఎప్పుడు కూడా కోరుకోవద్దండి. ఎందుకంటే ఎవరిని ఎవరిని కూడా చాలా బ జాలి పడరు. మనం స్వయంగా ఏదైనా సరే మనం మనం పడాల్సిందే, కష్టమైన నష్టమైన మనది భారం మనం తీర్చుకోవాల్సిందే. కాబట్టి ఎవరికి చెప్పి కూడా నవ్వుల పాలవ్వద్దు. ఇలాంటివి చిట్కాలు అంటే ఇలాంటి మెలకువలు అనేటివి మీకు ఇంకా తెలిసి ఉండాలి. ఎందుకు అంటే కుంభరాశి వారి దగ్గర బోల మనస్తత్వం కూడా ఎక్కువగా ఉంటుందన్నమాట. అంటే కాస్త మంచిగా మాట్లాడగానే పొంగిపోతూ ఉంటారు, అన్నీ మాకు తెలుసు అనుకొని పొరపాట్లు చేసేస్తుంటారు. మేము చాలా తెలివి కలవాళ్ళం అనుకుంటారు, అంతలోనే జారిపోతుంటారనమాట. కాబట్టి ఆ మనస్తత్వం అనేది మీరు కొంచెం మార్చుకుంటే మీరు జీవితంలో మీరే కింగులు అవుతారని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు అనమాట. అలాగే మీ మీద నరదిష్టి ప్రభావం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఆ నరదిష్టి కోసం నుంచి బయటపడడం కోసం మీరు కాస్త అప్పుడప్పుడు ప్రతి ఆదివారము అవ్వచ్చు, కాస్త ఏదైనా శనివారం పూట, అలాగే కాస్త ఏదైనా సోమవారం పూట ఇలాంటప్పుడు రాళ్ళ ఉప్పుతోటి అండ్ మిరపకాయలతోటి దిష్టి తీసేసుకోవడము. అలాగే ఇరుగు పొరుగు వాళ్ళ నరదిష్టి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇంటి మీద అవ్వచ్చు, మనుషుల మీద అవ్వచ్చు, కాస్త ఇంటింటికి కూడా కాస్త గుమ్మడికాయలు కట్టుకుంటూ ఉండడం, ఏదైనా నిమ్మకాయలు కట్టుకుంటూ ఉండడం, నిమ్మకాయలు పూజ చేయించుకొని ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి నిమ్మకాయలు మిరపకాయలు కలిసి మీ ఇంటి గుమ్మానికి కానీ గేటుకి కానీ ఇలా కట్టుకోవడము, ఇలాంటివి మీరు చిన్న చిన్నవి ఖర్చు లేని పరిహారాలు చేసుకోవడం వలన మీకు దిష్టి ప్రభావం అనేది చాలా వరకు కూడా తగ్గుతుంది. లేదంటే నరుల దిష్టికి నల్లరాయి కూడా పగిలే రోజులండి. కాబట్టి ఏముందిలే అని చెప్పేసి అనుకోకుండా చాలా చిన్న చిన్న మెలకువలు పాటించండి. కాస్త ఎర్ర నీళ్ళు తీసుకోవడము, ఇక ప్రతి విషయాన్ని కూడా జనానికి చెప్పుకుంటూ ఉండటము, ఎక్కువ మంచి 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 బట్టలు కట్టుకోవడం, అంటే మరి అవసరమే తప్పదు కట్ కానీ ప్రతి చిన్న విషయాన్ని కూడా ఓవర్గా రెడీ అయ్యేలాగా చేస్తూ ఉంటారు. ఇలా జనం ఎవరు చూసి సంతోషపడారండి. అబ్బా వీళ్ళకేం బ్రహ్మాండంగా ఉంది చేసి చెప్పి చేస్తూ ఏడుస్తూ ఉంటారు. జనంతో చాలా వరకు కూడా జాగ్రత్తగా ఉంటే మీ జీవితానికి ఇంకా బాగుంటుంది. అలాగే మూడు రోజులు కూడా వీళ్ళు చాలా బిజీగా ఉంటారు. చాలా వరకు కూడా అంటే తినడానికి తాగడానికి కూడా ఖాళీ లేనంత బిజీగా ఉంటారని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. కాబట్టి మీరు ఎంత పనిలో ఉన్నా సరే మీ ఆరోగ్యం మీద మీరు దృష్టి అనేది ఉంచుకొని సమయానికి తిండి, సమయానికి నిద్ర అనేది తప్పనిసరిగా ఉండాలి. లేదంటే చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వచ్చేటువంటి అవకాశం అనేది ఉంటుంది. ఒక గ్యాస్ ప్రాబ్లం అవ్వచ్చు, ఒక తలనొప్పి లేదా కాళ్ళు నొప్పులు ఇలాంటివి ఎక్కువగా వచ్చేటువంటి అవకాశం అయితే ఉంటుంది. అలాగే మీరు రోడ్డు మీద ప్రయాణాలు చేసేటప్పుడు కూడా చాలా వరకు కూడా జాగ్రత్తగా ఉండాలండి. ఎందుకంటే మీకు ఎక్కువ టెన్షన్గా ఉంటుంది. మీరు ఏదైనా రోడ్డు మీద వెళ్ళేటప్పుడు బయట మీద కానీ కార్లో కానీ హెల్మెట్ పెట్టుకోవడం, సీట్ బెల్ట్ పెట్టుకోవడము, నడిచేటప్పుడు అయినా సరే జాగ్రత్తగా రోడ్డు చూసి దాటడము, ఇలాంటి జాగ్రత్తలు అనేవి తప్పనిసరిగా పాటించాలి. ఎందుకంటే మనం జాగ్రత్తగా ఉన్నాం, అవతల వాళ్ళు ఎలా ఉంటారనేది మనము ఆ విషయం మనకు తెలియదు కాబట్టి ప్రయాణాల్లో తప్పనిసరిగా జాగ్రత్తగా ఉండడం అనేది అవసరం అండి. ఎందుకంటే మనల్ని నమ్ముకొని మన కుటుంబ సభ్యులు అనేది ఉంటారు కాబట్టి చాలా వరకు కూడా జాగ్రత్తగా ఉండాలి. ఎంత కంగారు పడు పనులు అనుకోండి, కాస్త ఒక అరగంట ముందుకు బయలుదేరండి. అంతేకాని లేటుగా నిద్ర లేచి లేటుగా వెళ్దాంలే అని చెప్పేసి తీరా ప్రయాణం చేసేటప్పుడు మాత్రం హడావిడి చేస్తే ఇలాంటి సమస్యలు ఎదురయ్యేటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండండి. అలాగే మీరు మీ రోజులలో కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని చూడగలుగుతారు. డబ్బు పరంగా అయితే మీకు దిగులు లేదు. గతంతో పోల్చుకుంటే డబ్బు మీకు చేతిలో ఎప్పుడు కూడా ఆడుతుందని చెప్పుకోవచ్చు. అంటే ఇందులో పెద్ద పెద్ద కోటేశ్వర్లు ఉండవచ్చు, అలాగే మధ్యతరగతి వాళ్ళు లేదు సామాన్య ప్రజలు ఉండవచ్చు. కానీ చేతిలో మాత్రం ఎంత కటిక పేదవాడికైనా సరే డబ్బులు అంటే లక్ష్మీదేవి ఎప్పుడు కూడా ఉంటుందని చెప్పుకోవచ్చు. గతంతో పోల్చుకుంటే చాలా వరకు కూడా మీ అవసరాలు అనేటివి ఇదివరకు లాగానే ఇబ్బంది లేకుండా తీరుతున్నాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ దైవానుగ్రహం అనేది మీ మీద పుష్కలంగా ఉండి మీ జీవితం నిండా డబ్బు అనేది ఉంటుంది. ఆ కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని మీరు చూడగలుగుతారు. కాకపోతే ఆ కష్టాన్ని మీరు జాగ్రత్తగా ఉంచుకోగలగడం మీరు చేయాల్సినటువంటి ఒక పని. అలాగే ఆ కష్టానికి తీసుకెళ్ళి ఎవరికైనా అప్పుగా ఇవ్వడం కానీ, లేదంటే ఒక వృధా ఖర్చులు కానీ, ఏదైనా ప్రాపర్టీస్ కొని వేస్ట్ చేయడం ఇలాంటివి చేయవద్దు. ఏదైనా బంగారం కానివ్వండి, ఏదైనా భూమి రూపంలో కొనుగోలు చేసుకుంటే మీ భవిష్యత్తుకి ఇంకా చాలా బాగుంటుందని చెప్పుకోవచ్చు. ఇందులో వివాహం కాని వారు ఎవరైతే ఉన్నారో వారు ఖచ్చితంగా వివాహం యోగం అనేది ఉంది. సంతానం లేని వారికి సంతానం తప్పకుండా కలుగుతుంది. కుంభరాశిలో విద్యార్థులు కూడా మంచిగా పోటీలు గడిచినవి మంచి మంచి ఉద్యోగాలు చేసేటువంటి అవకాశం అనేది ఉంటుంది. గవర్నమెంట్ జాబ్స్ కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి కూడా తప్పకుండా గవర్నమెంట్ జాబ్స్ అయితే దొరుకుతుంది. ప్రేమికులకు కూడా చాలా వరకు కూడా అనుకూలంగా ఉందని చెప్పుకోవచ్చు అనమాట. కుంభరాశిలో ఏ రంగంలో ఎలా ఉన్నారో అలా చిన్న చిన్న సమస్యలు వచ్చినప్పటికీ కూడా ఇద్దరు అదృష్టాన్ని అంటే వీళ్ళ పెద్దగా ఇబ్బంది ఏం పెట్టలేవు అని చెప్పి చెప్పమని చెప్పుకోవచ్చు. ఇలా కుంభరాశి వారికి ఈ మూడు రోజులు చాలా వరకు కూడా అనుకూలంగా ఉందండి. కాకపోతే ఈ జాగ్రత్త తప్పనిసరిగా మీరు తీసుకోవాలి. అర్థమైంది కదా? మూడు రోజులు మీకు ఏంటనేది వీడియో వస్తే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇది కొంతమంది కొంతమందికి తెలుసుకున్నటువంటి అవకాశం అయితే ఉంటుంది. అలాగే మీకు తెలిసినట్టు కుంభరాశి మిత్రులు ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేస్తే వారి జీవితానికి ఉపయోగపడే కొన్ని మాటలైనా వారు తెలుసుకుంటారు అని చెప్పి ఉపయోగించుకుంటారు అవకాశం అయితే ఉంది. కాబట్టి ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆల్ అనే బెల్ క్లిక్ చేస్తాను. ప్రతిరోజు పెట్టేటువంటి వీడియోలకి మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. మరింత విలువైనటువంటి సమాచారం అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి సందేశంతో మళ్ళీ కలుద్దాం.